తర్వాత ఈ శిష్యులు అడుగుతారు, ఇన్ని విపత్తులు వస్తున్నాయి కదా ప్రభువా, ఇవన్నీ కూడా ఇంకా ఎక్కడ జరుగుతాయి, ఎప్పుడు జరుగుతాయి అని ఈ శిష్యులు దేవుణ్ణి అడుగుతారు. అడిగినప్పుడు మరి దేవుడు ఏం చెప్తారంటే ఇక్కడ లూకా పదిహేడో అధ్యాయము ముప్పై ఏడో వచనం, శిష్యులు ప్రభువా ఇది ఎక్కడ జరుగునని ఆయనను అడిగినందుకు ఆయన పీనుగ ఎక్కడ ఉన్నదో అక్కడ గ్రద్దలను పోగవునని వారితో చెప్పారు.
ఇది ఎక్కడ జరుగు ఆయన అడిగినందుకు ఆయన పీనుగ ఎక్కడ అక్కడ గ్రద్దలు.
హల్లెలూయా, ప్రైజ్ the lord. చూశారండి, దేవుడు ఎంత మర్మాయుతంగా మరి ఆ మాటను చెప్పారు. పీనుగ ఎక్కడ ఉంటుందో అక్కడ గ్రద్దలు పోగగును. దీని భావం ఎంతో గొప్ప భావం ప్రియులారా. దేవుని ఆత్మ ఉంటేనే కానీ ఇది అర్థం కాదు, లేకపోతే ఇది అర్థం కాదు. ఎంతోమంది నేను విన్నాను, దీని గురించి అర్థం వేరే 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 ఏదో చెప్పారు, అది కాదు. పీనుగ ఎక్కడ ఉంటుందో అక్కడ గ్రద్దలు పోగను అంటే దాని అర్థం ఏంటంటే మీకు విడమని చెప్తా. నోవహు దినముల్లో ఎట్లా జరిగింది మీరే చెప్పండి. నోవహు దినములలో జలప్రళయం మొత్తం మునిగిపోయింది. ఎందుకు జరిగింది? ఎందుకు జరిగింది? పాపం వల్ల. తర్వాత లోతు దినములలో లోతు దినములలో అగ్ని గంధకము చేత పట్టణం అంతా కాల్చబడింది. ఎందుకు జరిగింది? పాపం వల్ల. అంటే దీని అర్థం ఏంటంటే పీనుగ ఎక్కడ ఉంటుందో అక్కడ గ్రద్దలు పోగను అంటే దాని అర్థం ఏంటంటే పిల్లరా, పాపం ఉన్న చోట పతనం సంభవిస్తుంది. హల్లెలూయా, ప్రైజ్ the lord. పతనానికి కారణం ఏంటంటే ఇక్కడ పతనానికి కారణం ఏంటమ్మా? పాపం. పీనుగ ఎక్కడ ఉంటుందో అక్కడ గ్రద్దలు పోగను. Hallelujah, praise the Lord, praise the Lord. మరి దాని నుంచి మనం తప్పుకునే మార్గం కూడా దేవుడు మనకి ఇచ్చారు. ఆ విపత్తు నుంచి మనం తప్పుకునే మార్గం కూడా దేవుడు మనకి ఇచ్చారు. ఏంటి అంటే